జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ గారి ఆశయాలు, అంబేద్కర్ గారి ఆశయాలు, అంబేద్కర్ గారి ఆశయాలు.
చంద్రబాబు, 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 జై జగన్, జై జగన్, జై జగన్.
మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
చంద్రబాబు, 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 చంద్రబాబు.
మన ముఖ్యమంత్రి ప్రీతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పైన దాడి జరిగిన దానిని మేము పలమనేరు నియోజకవర్గం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకురా చెప్తున్నామంటే, మూడు పార్టీలు ఒక్కటై ఒక సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక ఆయనని బస్సు యాత్రని ఎలాగైనా నిలుపుదల చేయాలనేసి వీళ్ళు కుట్ర పన్ని ఒక కేటర్బాలతో దాడి చేయడం జరిగింది. మేము పలమనేరు నియోజకవర్గం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. రాబో రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం తథ్యం. వాళ్ళకి తెలుసు ఆ విషయం. ఎలాగైనా జగన్మోహన్ రెడ్డి గారిని హాస్పిటల్లో కూర్చొని పెట్టేసి వాళ్ళు అధికారం చేజిక్కించుకోవాలనేసి చాలా ఆతృతగా ఉన్నారు. ఎటువంటి పరిస్థితుల్లోనూ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేస్తుందని మేము ముక్తకంఠంతో చెప్తున్నాము. కాబట్టి రాబో రోజుల్లో కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యకర్తలు మీరు ప్రలోభాలకు లొంగకుండా వాళ్ళు రెచ్చగొడతారు. మీరు రెచ్చగొట్టినా కూడా మీరు శాంతియుతంగా మన యొక్క పార్టీని గెలిపించుకోవాలా. పలమనేరులో వెంకటగౌడ గారిని భారీ మెజార్టీతో గెలిపించుకొని ఆయన్ని మంత్రి చేపించాలా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేపించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ దాడిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తానని హెచ్చరిస్తున్నాం.
ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ ఈ ఆంధ్ర రాష్ట్రంలో అప్రతిహత జైత్రయాత్ర కొనసాగిస్తుందని, ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడుస్తా ఉన్నారని ఈ ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా ఏకమయ్యి ఆయన ఏమీ చేయలేకుండా భౌతిక దాడులకు పాల్పడేదానికి ప్రయత్నం చేస్తా ఉంది. ఇటువంటి నీచ రాజకీయాన్ని రాష్ట్ర ప్రజలు క్షమించరు. ఎందుకంటే ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నికల తెర నుంచి తెరమాటుకు తరలించి తద్వారా విజయం సాధించాలని వాళ్ళ కుటుంబంలోనే కలహాలు పెట్టి నీచాతి నీచమైన రాజకీయాలకు పాల్పడుతున్న ప్రతిపక్ష నాయకులు ఈవేళ ఒక అడుగు ముందుకేసి ఆయన్ని భౌతికంగా కూడా దూరం చేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీ కుట్రలు ఫలించవు. ఈవేళ ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వెంట ఉన్నారు. అందరూ కూడా ఆయన్ని బలపరిచి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై స్థానాల్లో జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించి ఆయన్ని ముఖ్యమంత్రి చేసేందుకు కూడా ప్రజలు విస్మరించరు. మీకు మళ్ళీ ఇంకొకసారి మేము తెలియజేస్తా ఉన్నాము, దయచేసి ఇటువంటి కుట్రలు కుతంత్రాలకు పాల్పడద్దండి. ప్రజల నాయకుడు జగన్మోహన్ రెడ్డి, ప్రజానాయకుడు జగన్మోహన్ రెడ్డి, ఆయన్ని మీ కుట్రలు కుతంత్రాలు ఏమీ చేయలేవు. ఖచ్చితంగా కూడా మళ్ళా ఆయనే ముఖ్యమంత్రి అవుతారు. మీరందరూ కూడా ఇళ్లకు పరిమితం కావాలని, ఇటువంటి నీచ రాజకీయాలకు కూడా మీరందరూ కూడా దూరంగా ఉండాలని మరొక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల తరఫున మేమందరూ కూడా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరఫున మిమ్మల్ని అందరూ కూడా హెచ్చరిస్తా ఉన్నాము. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ముఖ్యమంత్రి అయ్యేది తథ్యం, తథ్యం, తథ్యం.
జై జగన్, జై జగన్.
అందరూ నమస్కారం. నిన్నటి దినం జరిగిన సీఎం గారి పైన దాడికి మేము అందరూ పలమనేరు నియోజకవర్గం నుంచి అయితే రాష్ట్రం నుంచి అయితే అందరూ ఖండిస్తూ ఉన్నాము. ఏదో చాలా అన్యాయము. ఆయన ప్రజల పైన దేవుడి రూపంలో ఆయన ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ప్రతి పేదవాళ్ళు మా అక్క చెల్లెలు అనేసి ఆయన అందరితో తిరుగుతా ఉన్నారు. ప్రజల్లో ఐదేళ్ళు పరిపాలన చేసి మళ్ళా ఓటు అడగాలనే ధైర్యంతో ఆయన ప్రజలు వస్తున్నాడు ఆయన. అలాంటి అప్పుడు ఒక ఇన్ని పన్నెండు పన్నెండు జిల్లాలు మొత్తము సాఫీగా క్లీన్ గా యాత్ర జరిగింది. కృష్ణా జిల్లాలో పోతానే కావాల్సని లాస్ట్ టైం కూడా మన పెద్ద రాజశేఖర రెడ్డి గారి పైన కూడా అదే జిల్లాలో అట్లే చేసినారు. మళ్ళా తనేడు జగన్మోహన్ రెడ్డి గారి పైన కూడా నిన్నటి దినము అట్లే చేసినారు. మీరు కూడా చాలా మంది నాయకులు, టీడీపీ నాయకులు అయితే జనసేన నాయకులు అయితే పెద్ద నాయకులు రచ్చగట్టే వాయకాలు చెప్పేది ఏరంటే జనాల పైన పోలీసులు పెట్టి కొట్టించింది తిట్టించింది అనే ఉద్దేశంతో, జనాలకు రెచ్చగొట్టాలనే ఉద్దేశంతో మీరు మాట్లాడే వ్యాఖ్యలే ఈ రోజు ఈ రూపంలో రాయి రూపంలో జగన్మోహన్ రెడ్డి తగలటం జరిగింది. మీరు కూడా జాగ్రత్తగా మాట్లాడేది జాగ్రత్తగా మాట్లాడాల ప్రతిపక్ష నాయకులు కూడా అనేసి నేను చెప్తున్నాను. మళ్ళా అంటే మాట్లాడే మాటల్లో నేనన్నా ఉండాలా నువ్వునన్నా ఉండాలా అనే ఆ లెక్కలో నేను పాతేస్తాను కుమ్మేస్తాను అనే లెక్కలో మాట్లాడితే ఒక స్థానంలో ఉండే పెద్ద నాయకులు మీరే ఇట్లా మాట్లాడితే సన్నాబన్న కార్యకర్తలు ఎట్లుంటారు చెప్పండి. అదే మాట మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింటే ఈ రోజు మీరు ఉండింటారా మీరు నేను అడుగుతున్నాను. ఆ మా జగన్మోహన్ రెడ్డి అందరూ మీరు కలుపుకొని పోవాలా కలుసుకొని పోవాలా, నాకు ఓటు వేయలేని ఉంటే కూడా వాళ్ళు న్యాయం చేస్తారని చెప్పిన మాట కోసం మేము కట్టుబడి ఉన్నాము. అలాంటి మీరు చెప్పే మాటలు మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింటే ఈ రోజు మీరు వీధుల్లో తిరిగే పరిస్థితి ఉండదు అని నేను హెచ్చరిస్తున్నాను. ఇప్పుడు కూడా స్థానం మీరు మేము కోల్పోలేదు. ఎందుకంటే మనము నీతి నిజాయితీగా మన జగన్మోహన్ రెడ్డి గారు ఏ మాట చెప్తున్నారో ఆ మాట పైన మేము నడుస్తున్నాము. రెండు వేల ఇరవై నాలుగులో మొత్తం నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు గెలుస్తాము, గెలిచి తీరుతాము. మీ వెంట తిరుగుతూ ఉండే పిల్లలతో కార్యకర్తలు కూడా మా వైపు తిరిగి చేసుకుంటాం.
నిన్నటి రోజు ఘోరమైన అన్యాయ అన్యాయ పరిస్థితి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో పేదల పెన్నిది రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ టీడీపీ నాయకులు దాడి అనేది చాలా ఘోరాతి ఘోరమైనది. ఎందుకంటే ఈరోజు ప్రజలే ఈ ఈ ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలే మీకు బుద్ధి చెప్తారని చెప్పేసి కూడా మీకు చెప్తున్నాం. ఈరోజు చెప్తున్నా, మీరు అనుకోవచ్చు ఏదో దాడి చేసి ఏదో భయభ్రాంతులు చేసి ఏదన్నా చేయొచ్చు అని చెప్పేసి, అవన్నీ కుప్పిగంతులు జగన్మోహన్ రెడ్డి దగ్గర సాగవు. ఇలాంటివి చాలా చూసినాడు, ఇలాంటి ఇలాంటివన్నీ అనుభవించి వచ్చినాడు. పార్టీ కోసం సొంతంగా పార్టీ పెట్టి గెలిచి ఆయన సొంత సీఎం ముఖ్యమంత్రి అయినాడు. కానీ మీలాగా మామ మామ పార్టీని లాక్కొని ముఖ్యమంత్రి కాలేదు. ఇలాంటి కుప్పిగంతులన్నీ ఆ జగన్మోహన్ రెడ్డి దగ్గర చల్లవు. మళ్ళీ వస్తాడు, పులిలాగా వస్తాడని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నాను.
అంబేద్కర్ గారి ఆశయాలు, అంబేద్కర్ గారి ఆశయాలు, అంబేద్కర్ గారి ఆశయాలు. నూట ముప్పై నాలుగవ జన్మదినోత్సవ పురస్కారాలు అందించుకొని తెలియపరుస్తూ ఈ పలమనేరు మండలంలో వచ్చినటువంటి నాయకులకు అందరికీ, ఈ భారతదేశంలో ఉన్నటువంటి యావత్ ప్రపంచానికి కూడా ఈ భారత రాజ్యాంగ రచయిత అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఈరోజు మేమందరూ కూడా ధన్యవా పురస్కరించుకొని ధన్యవాదాలు చెప్తున్నాము. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఆశయాలు కొనసాగించాలని ప్రతి ఒక్కరూ కూడా, అంబేద్కర్ అంటే అందరి వాడు కాదు, కొందరి వాడు కాదు, అందరి వాడనే ఆలోచన విధానాన్ని ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలని తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఈ భారతదేశంలో మొట్టమొదట బీసీలకి రాజ్యాంగంలో రాజ్యాంగాన్ని పొందుపరచడం జరిగింది. ఆ తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఈ యావత్ భారతదేశంలో అందరూ ప్రతి కులము ప్రతి మతము కూడా బాగుండాలనే ఆలోచన విధానంతో అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. అదే ఇంగ్లాండ్ కాన్ఫరెన్స్ టేబుల్కి పోయేటప్పుడు మహాత్మా గాంధీ, జిన్నా గారు, అదేవిధంగా అంబేద్కర్ గారు ఈ లండన్ కాన్ఫరెన్స్ ఇంగ్లాండ్ కాన్ఫరెన్స్కి పోయేటప్పుడు అక్కడ ఉన్నటువంటి ఇంగ్లాండ్ ఇంగ్లాండ్ వారు మొట్టమొదటిగా మీ అంబే గాంధీ గారిని మీరు ఎవరి కోసం వచ్చినారంటే మేము భారతీయుల కోసం వచ్చినాము అని చెప్పడం జరిగింది. అదేవిధంగా జిన్నా గారిని ప్రశ్నిస్తే జిన్నా గారు ఏం చెప్పినారంటే భారతదేశంలో ఉండే ముస్లిమ్స్ గురించి మేము వచ్చినాను అని చెప్ప చెప్పడం జరిగింది. అంబేద్కర్ గారిని అడిగితే యావత్ భారతదేశంలో ఉన్న నా జాతి ప్రజల కోసం వచ్చినానని అంబేద్కర్ చెప్పడం జరిగింది. ఈ విషయాలన్నింటినీ కూడా తెలుసుకున్న తర్వాత ఈ అక్కడ ఉన్నటువంటి జిన్నా గారికి, గాంధీ గారికి, అంబేద్కర్ గారు కూడా ఒక్కొక్క స్థావరాన్ని ఏర్పరచడం జరిగింది. ఆ స్థావరంలో ఉన్నటువంటి అక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క చోటు ఏర్పరచడం జరిగింది. అప్పుడు ఆ తర్వాత జనరల్ జర్నలిస్టులు అక్కడ ఉన్నటువంటి జర్నలిస్ట్ గారు మొట్టమొదటిగా పోయేసి గాంధీని కలవడం జరిగింది. గాంధీ గారిని కలిసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆయన సేవకులు, అయ్యా మహాత్మా గాంధీ నిద్రపోతా ఉన్నారు, మీరు ఆయనకు సమయం లేదు, మీరు వెళ్ళండి అన్నారు. ఆ తర్వాత జిన్నా గారి దగ్గరికి పోతే అదే పరిస్థితి జరిగింది. మా ఆ తర్వాత మళ్ళీ అంబేద్కర్ గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత అంబేద్కర్ గారు ఒక దీపం కింద, ఒక లైట్ కింద బుక్కులు పెట్టి చదువుతున్నాడు. ఎందుకంటే దీనికి కారణం ఏమంటే కారణం ఏమనగా నా జాతి ప్రజలు ఇంకా విముక్తి కాలేదు, పేద ప్రజలు విముక్తి కావాలనే నినాదంతో నేను చదువుతా ఉన్నాను, నా జాతి విముక్తి కావాలనే ఆలోచనతో ఆయన చదువుకుంటూ ఉండడం జరిగింది. అప్పుడు మహాత్మా అంటే ఆయన మహాత్మా కాదు, జాతిపిత కాదు, అందరికీ మహాత్మా జాతిపిత అయితే నాకైతే జాతిపిత కాదని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నారు. నా మహాత్మా మహాత్మా అంటే ఈ మొట్టమొదటి భారతదేశంలో మహాత్మా జ్యోతిరావు పూలే అని తెలియపరచడం జరిగింది. ఈ జ్యోతిరావు పూలే ఈరోజు స్త్రీలకు హక్కు కానీ, సావిత్రిబాయి పూలే ఈ మొట్టమొదటి ప్రపంచంలో స్త్రీలకు విద్య, స్కూళ్ళు ఇవన్నీ కూడా ఏర్పడడం జరిగిందంటే ఈ జ్యోతిరావు పూలే యొక్క, సావిత్రిబాయి పూలే యొక్క నినాదంతో వాళ్ళ ఆశయాలు కొనసాగించాలని కూడా తెలియపరుస్తూ.